యమదూతల చేతిలో చిక్కిన ఆత్మ మరణానంతరం అది ఎక్కడికి వెళుతుంది? తీవ్రమైన ఆకలి దప్పులతో శరీరరహితంగా ఉండే ఆ దయనీయమైన ప్రేతస్థితి అంటే ఏమిటి? మీకు తెలుసా, మీ కర్మలే ఆత్మకు కొత్త రూపాన్నిస్తాయని? గరుడ పురాణం యొక్క ఈ మూడవ భాగంలో పుత్రులు పెట్టే పిండదానం యొక్క అసలు రహస్యమేమిటో, కర్మలు చేయకపోతే ఆత్మకు కలిగే ఘోర దుస్థితి ఏమిటో తెలుసుకుందాం. ఈ జ్ఞాన ప్రయాణంలో మాతో కలిసి ఉండండి. ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందరికీ పంచడానికి షేర్ చేయండి. శ్రీ మహావిష్ణువు యమదూతల ద్వారా ప్రాణం శరీరం నుండి వేరుపడిన తరువాత జీవుడి పరిస్థితిని గరుత్మంతునికి ఇలా వివరించాడు. ఓ గరుడా, యమదూతలు బలవంతంగా లాగిన తరువాత ఆత్మ ప్రేత అనే స్థితిని పొందుతుంది. ఇది అత్యంత దయనీయమైన, దుర్భరమైన స్థితి. ఈ సూక్ష్మ శరీరం అంటే జీవాత్మ తన పూర్వ శరీరాన్ని కోల్పోయి ఒక విధమైన ఆకారం లేని శక్తి రూపంలో ఉంటుంది. ఆకలి, దప్పిక అనేవి ఈ ప్రేతస్థితిలో జీవుడు అనుభవించి అత్యంత పెద్ద బాధలు. దానికి పదే పదే తీవ్రమైన ఆకలి వేస్తుంది. కాని తినడానికి ఏమీ దొరకదు. విపరీతమైన దప్పిక కలుగుతుంది. కాని నీరు తాగడానికి వీలుండదు. నీరు తాగడానికి ప్రయత్నిస్తే అది గాలిలో కలిసిపోతుంది. ఎందుకంటే దానికి ఆహారాన్ని లేదా నీటిని గ్రహించగలిగే భౌతిక దేహం ఉండదు. జీవుడు ఏడుస్తూ తన బంధువులు రోదిస్తున్న చోటే తిరుగుతూ ఉంటాడు. తాను అదృశ్యంగా వారిని చూసినా వారితో మాట్లాడలేక, వారిని తాకలేక, వారి సహాయం పొందలేక తీవ్రమైన నిస్సహాయతను అనుభవిస్తాడు. తన శరీరాన్ని దహనం చేసిన చోట, తన ఇల్లు, వీధి పరిసరాల్లోనే ఆత్మ తిరుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితి దానికి చాలా కాలంపాటు కొనసాగుతుంది. బంధువులు ఆ నిర్జీవమైన స్థూల శరీరాన్ని పవిత్రంగా భావించి దహనం చేస్తారు కదా. శరీరం అగ్నిలో కాలిపోతున్నప్పుడు ఆ దహనక్రియ మొత్తాన్ని ప్రేత అంటే ఆత్మ అక్కడే ఉండి చూస్తుంది. ఎంత పాపాత్ముడైనా తన స్థూల శరీరం పట్ల ఆత్మకు ఒక రకమైన మమకారం, అనుబంధం ఉంటుంది. ఆ శరీరం కాలి బూడిద అవుతున్నప్పుడు ఆత్మ తీవ్రమైన వియోగ దుఃఖాన్ని అనుభవిస్తుంది. నేను ఇంతకాలం నివసించిన నా ఇల్లు, నా నివాసం కాలిపోతోంది. నేను ఇక ఎక్కడికి వెళ్ళాలి అని బాధపడుతుంది. దానికి వెళ్ళడానికి వేరే గమ్యం తెలియదు. దహన సమయంలో పొగ, వేడిని ఆ సూక్ష్మ శరీరం అనుభవించకపోయినా ఇది మానసికంగా తీవ్రమైన వేదన కలిగిస్తుంది. ఆ తర్వాత ఆత్మ తన గత జీవితంలో గొప్ప విషయాలు, చిన్నాటిలోని ఆటలు, కుటుంబంతో గడిపిన సంతోష సమయాలు అన్నీ గుర్తుచేసుకొని విలపిస్తుంది. కాని దాని రోదన ఎవరికీ వినిపించదు. తన పాపాలు, అకృత్యాలు గుర్తుకు వచ్చి నన్ను ఎవరూ కాపాడలేరా అని భయంతో వణుకుతుంది.
ఈ భయంకరమైన ప్రేతస్థితి నుంచి బయటపడాలంటే పుత్రులు లేదా బంధువులు చేసే కర్మలు చాలా అవసరం. ఓ గరుడా, ఇక్కడే మానవుల కర్మల ప్రాధాన్యత మనకు తెలుస్తుంది. మరణించిన వ్యక్తి కోసం పుత్రులు చేసే పిండదానం అత్యంత ముఖ్యం. ఇది కేవలం ఆచారం కాదు, ఆత్మకు ఓ కొత్త దేహాన్నిచ్చే ప్రక్రియ. ఈ పిండదానాన్ని మరణించిన రోజు నుండి పది రోజులపాటు క్రమం తప్పకుండా చేయాలి. ప్రేతస్థితిలో ఉన్న ఆత్మకు యమలోక ప్రయాణానికి ఉపయోగపడే ఒక కొత్త శరీరం కావాలి. ఈ పిండదానం ఆ కొత్త శరీరాన్ని సృష్టించడానికి ఉపయోగపడుతుంది. మొదటి రోజు పిండం ఆత్మకు శిరస్సు అంటే తలను ఏర్పరుస్తుంది. రెండవ రోజు పిండం మెడాభుజాలు ఏర్పడతాయి. మూడవ రోజు పిండం హృదయం ఛాతీ భాగం తయారవుతుంది. నాలుగవ రోజు పిండం వెన్నుముక కడుపు భాగం ఏర్పడుతుంది. ఐదవ రోజు పిండం ఈ పిండంతో జీవికి పూర్తిగా యమలోక ప్రయాణం చేయడానికి అనువైన పూర్తి సూక్ష్మ శరీరం సిద్ధమవుతుంది. ఈ శరీరాన్నే యామ్య శరీరమని కూడా అంటారు. ఈ పిండాల ద్వారానే ఆత్మకు బలం, శక్తి మరియు రూపం లభిస్తాయి. అవి లేకపోతే ఆత్మ నిస్సత్తువుగా ఉండిపోతుంది. ఓ గరుడా, ఒకవేళ ఆ మరణించిన జీవికి వారసులు లేకపోయినా లేదా వారసులు ఉండి కూడా ఈ పది రోజుల కర్మలను నిర్లక్ష్యం చేసినా ఆ జీవి పరిస్థితి అత్యంత ఘోరంగా మారుతుంది. ఎందుకంటే ఆత్మకు యమలోక ప్రయాణానికి కావలసిన సూక్ష్మ శరీరం ఏర్పడదు. అది శరీరరహితమైన ప్రేతస్థితిలోనే ఉండిపోతుంది. దానికి నరకానికి వెళ్లడానికి కూడా దారి దొరకదు. అప్పుడా జీవుడు ఆకలి దప్పులతో నిస్సత్వవుగా నిరంతరం ఆకాశంలో భూమిపైన పిశాచంలాగా గాలిలాగా తిరుగుతూ ఉండాల్సి వస్తుంది. బంధువులు ఆహారాన్ని పారవేసినా, నీటిని వృధా చేసినా దాన్ని చూసి ఆ ప్రేత ఏడుస్తుంది. ఆ ఆహారాన్ని తీసుకోడానికి దానికి రూపముండదు. అందుకే మరణించిన వారి పట్ల దయ చూపించి కర్మలు నిర్వహించకపోతే ఆ మరణించిన జీవుడు నిరంతరం కష్టాలు, ఆకలి బాధలు అనుభవించడమే కాకుండా కొన్నిసార్లు ఆ కష్టాల కారణంగా పిశాచంగా మారి తన బంధువుల్ని కూడా బాధించే అవకాశముంటుంది. ఈ పది రోజుల కర్మలు కేవలం ఆచారం కాదు, ఆత్మకు ప్రయాణానికి అవసరమైన వాహనం. పది రోజులపాటు పిండదానాలు మరియు ఇతర కర్మలు పూర్తి అయిన తర్వాత పదవ రోజున ఆత్మకు యమలోక ప్రయాణానికి కావలసిన పూర్తి సూక్ష్మ శరీరం సిద్ధమవుతుంది. అప్పుడు ఆత్మ ప్రేతస్థితి నుంచి బయటపడుతుంది. ఇక పదకొండవ రోజు మరియు పన్నెండవ రోజు చేసే శ్రాద్ధకర్మలు చాలా ముఖ్యమైనవి. ఈ రోజుల్లో చేసే దానాలు, బ్రాహ్మణ సంతర్పణలు మరియు ముఖ్యంగా వృషోత్సర్గ వంటి కర్మలు ఆత్మకు యమలోక ప్రయాణానికి కావలసిన శక్తిని, ఆహారాన్ని మరియు దారి సౌకర్యాలను అందిస్తాయి. ఈ కర్మల ద్వారా ఆత్మకు ప్రయాణశక్తి లభించిన తర్వాత యమదూతలు మళ్లీ వచ్చి దాన్ని బంధించి తీసుకువెళ్లడానికి సిద్ధమవుతారు.
చివరికు పదమూడవ రోజున ఈ యామ్య శరీరాన్ని ధరించిన జీవుడు యమదూతలతో కలిసి తన సుదీర్ఘమైన, అత్యంత కఠినమైన యమలోక ప్రయాణం ప్రారంభించడానికి సిద్ధమవుతాడు అని విష్ణువు గరుత్మంతునికి ప్రేతస్థితి యొక్క రహస్యాలను వివరించాడు. పాపాత్ముల ప్రేతస్థితి గురించి, అలాగే పది రోజుల పిండదానం ఎంత ముఖ్యమో తెలుసుకున్నాం. శరీరం నుండి వేరుపడిన ఆత్మ ఎలా నిస్సహాయంగా రోదిస్తుందో, పిండదానం ద్వారా ఆత్మకు సూక్ష్మ శరీరం ఎలా ఏర్పడుతుందో అర్థమైంది కదా. మరి ఈ సూక్ష్మ శరీరం పొందిన ఆత్మ ఆ భయంకరమైన యమలోక ప్రయాణం ఎలా చేస్తుంది? వైతరణి నదిని ఎలా దాటుతుంది? నరకమార్గంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటుంది? ఈ వివరాలన్నీ తదుపరి భాగంలో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఈ ముఖ్యమైన అంశాలపై మీ అభిప్రాయాలను, ప్రశ్నలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి భాగంలో మళ్ళీ కలుద్దాం. శుభం.